Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయము మొదటి వచనం. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్ముషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందము. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మనకు వాగ్దానములు ఉన్నవి. వాగ్దానమును ఇచ్చిన దేవుడు వాగ్దానమును నెరవేర్చే దేవుడు ఆయనే. అయితే మనము దేవుని యందు భయభక్తులతో మాట పొందుకుని ఉన్నాం, కానీ ఇంకా దాన్ని అనుభవించలేదు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో ఉండేటువంటి ఈ వాగ్దానములు ఇవన్నీ కూడా ఈ లోకానుసారంగా ఉండేటువంటివి కొద్ది కాలం మాత్రమే ఉంటాయి. కానీ ఆయన ఇచ్చిన ప్రాముఖ్యమైన వాగ్దానము నిత్యరాజ్యవాసులుగా ఆయన బిడ్డలుగా మనం ఆయనతోటే యుగ యుగములు జీవించుట, ఆ వాగ్దానమును పొందుకొనుట కొరకు దేవుని యందు భయముతో మనము ఖచ్చితముగా పరిశుద్ధమైనటువంటి ఆత్మను, కల్ముషము లేనటువంటి ఆత్మను మనము కలిగి ఉండాలి. అనేకులకు లేనటువంటి ధన్యత ఇది ప్రియ దేవుని బిడ్డ. గొప్ప గొప్ప కోటీశ్వరులకు, పెద్ద పెద్ద స్టార్లకు, గొప్ప గొప్ప వారికి లేనటువంటి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఆ వాగ్దానాలన్నీ ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డ. నీవు ఇప్పటికైనా జాగ్రత్తగా గమనించి ఈ లోక వాగ్దానములలో ఏదైనా నెరవేరినా నెరవేరకపోయినా ప్రియ దేవుని బిడ్డ, నిత్య రాజ్యం అనేటువంటి వాగ్దానము స్థిరపరచబడి ఉంది నీ కొరకు, నా కొరకు సిద్ధపాటు చేయబడి ఉంది. కనుక మన మనుషుల మనసులలో శరీరములో ఏ కల్మషము లేకుండా ప్రతి దినమున మనము ప్రభువారి యొక్క పరిశుద్ధమైన వాక్యముతో మన హృదయాలను శుద్ధి చేసుకొనుచు ఆ వాగ్దానమును పొందుకోవాలని ఎదురు చూడవలసినటువంటి వారమై ఉన్నాము. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో నీకు ఏ కష్టమున్నా ప్రభు తీర్చగలడు, ఏ నష్టమున్నా ప్రభు సంపూర్తి చేయగలడు. ఆయన యందు విశ్వాసముంచు. వాగ్దానములు ఉన్నవి, వాగ్దానములు నెరవేర్చబడతాయి. ధైర్యముగా ముందుకు వెళ్ళండి. ప్రభు యొక్క కృపలో మీ హృదయాన్ని పరిశుద్ధపరచుకొనుచు కల్మషము ఏది కూడా ఎక్కడ కూడా ఉండకూడదు అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆ కల్మషాలన్నీ ప్రతిదినమున మనము ప్రభు యొక్క కృపలో వాక్యము ద్వారా సరిచేసుకొనుచు సంపూర్ణతలోనికి, పరిపూర్ణతలోనికి రావాలి. పరిశుద్ధతలో ఉన్నారు మంచిదే, ఆ పరిశుద్ధత పరిపూర్ణతలోనికి వెళ్ళాలి. ప్రియ దేవుని బిడ్డ, అప్పుడే మనము దేవుని యొక్క వాగ్దానాన్ని, సర్వశక్తుడైనటువంటి వాగ్దానాన్ని, నిత్యరాజ్య వాగ్దానాన్ని మనం పొందుకోగలం. ఆ వాగ్దానం పొందుకోవడానికి ప్రయత్నం చేయి ప్రియ దేవుని బిడ్డ. ఆ వాగ్దానాలు అనుభవించడానికి నీ ప్రభు యొక్క మనస్సును నీవు కలిగి సత్య బోధకులకు, సత్యవాక్యమునకు, దేవుని పరిచర్యకు సహకారులుగా ఉండండి. దేవుడు దీవిస్తారు. అలాగే ఆయన యొక్క వాక్యముచే హృదయాన్ని కడుగుకొనుచు ఏ కల్మషము కూడా లేకుండా పరిశుద్ధంగా జీవించుదాం. దేవుని యొక్క వాగ్దానాన్ని పొందుకుందాం. అనేకులు తప్పిపోతూ ఉన్నారు, అనేకులు పడిపోతూ ఉన్నారు. నీ హృదయము ఈరోజు పడిపోకుండా స్థిరముగా ఉండాలని ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన, అయ్యా ప్రభువా, పరిశుద్ధతలో పరిపూర్ణతను పొందుకొనుటకు సహాయము చేయండి అయ్యా. వారి శరీరాలకు అయా ఆత్మలకు కలిగినటువంటి కల్ముషాన్ని ప్రతిదినము నాయన కడిగి వేసుకొనుచు, కల్ముషము అంటకుండా, ఈ లోకము బురద అంటకుండా చక్కగా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి సహాయము చేయండి అయ్యా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను పరిశుద్ధపరిచి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.